చందనం అమూల్యమైన దేవతా వృక్షం. మరే ఇతర వృక్షానికి దక్కని అరుదైన స్థానం దీనికి దక్కిందే. షోడశోపచారాల్లో తొమ్మిదవ ఉపచారం గంధ సమర్పణ. కేవలం పూజల్లో ఉపయోగించడానికి మాత్రమే కాదు, భారతీయ సంస్కృతిలో చందనానికో ప్రత్యేకత ఉందే. ఇంటికి అతిథులు వస్తే వారికి చందనం ఇవ్వకుండా పంపించేవారు కాదు ఒకప్పుడు. ఇప్పటికీ వివాహాది వేడుకల్లో వచ్చే అతిథులకు తొలిగా చందనాన్ని అలంకరించి స్వాగతం పలుకుతారు. సాక్షాత్తు లక్ష్మీదేవి ఆకారాన్ని ఆ చందనం సంతరించుకుంది. చందనం చేసుకున్న పుణ్యభాగ్యాన్ని లెక్కించగలమా? లోకనాయకుడి వక్షస్థలాన్ని చేరుకుని ఏకంగా దేవేరి రూపును తనదిగా చేసుకుంది. వివాహ శుభలేఖల్లో కూడా మదర్పిత చందన తాంబూలాది సత్కారములు స్వీకరించింది కనుకనే దేవతలు సైతం తమకు ప్రీతిపాత్రమైన వస్తువుగా స్వీకరించారు. ఏ దైవానికి లేని ఎన్నో విశిష్టతలు సింహగిరి నరహరికే సొంతం. ఏ దేవాలయంలోనైనా మూలమూర్తి ఏడాదంతా ఒకే రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. కాని సంవత్సరమంతా నిత్య రూపంలో దర్శనమిస్తూ ఒక్కరోజు మాత్రమే నిజరూపంతో భక్తులను అనుగ్రహించే ఏకైక పుణ్యక్షేత్రం సింహాచలం. మూడు వందల అరవై నాలుగు రోజులు చందనాలంకారంలో ఉంటూ నిత్య రూపంతో పూజలందుకునే స్వామి వైశాఖ శుద్ధ తదియ అంటే అక్షయ తృతీయ నాడు మాత్రమే నిజరూపంతో సేవలందుకుంటాడు. గంధం కోసం మేలురకం చందనపు చెక్కలను కేరళ నుంచి తీసుకొస్తారు. అరగదీసేందుకు వీలుగా చిన్న చిన్న ముక్కలుగా చేస్తారు. దీనికోసం ఆలయంలోని బేడా మండపంలో అమర్చిన ప్రత్యేక రాళ్లపై ఈ ప్రక్రియ జరుగుతుంది. ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఆలయ ప్రధానార్చక స్వామి తొలి చెక్కను అరగదీస్తారు. దీంతో అరగదీత కార్యక్రమానికి అంకురార్పణ జరుగుతుంది. శ్రీగంధాన్ని ప్రతిరోజు ఆలయ స్థానాచార్యులు తూకం వేసి భద్రపరుస్తారు. అరగదీసిన గంధంలో అర్చకులు అరవై రకాల వనమూలికలు, సుగంధ ద్రవ్యాలు మిళితం చేస్తారు. ఈ నేపథ్యంలోనే అప్పన్నస్వామి దేహం నుంచి వేరు చేసిన నిర్మాల్య చందనానికి ఔషధ గుణాలున్నాయని భక్తుల విశ్వాసం. చందనోత్సవం రోజున స్వామి మూల విరాట్టును గంగాధర జలాలతో అభిషేకిస్తారు. ఇందుకు నూట ఎనిమిది వెండి కలశాలు వినియోగిస్తారు. ఉత్సవానికి ముందు రోజునే ఈ కలశాలకు రంగుల దారాలు చుట్టి సిద్ధం చేస్తారు. ఆస్థాన మండపంలో వీటిని ఉంచి ప్రత్యేక పూజలు చేస్తారు. నిజరూపంలోని శ్వేత వరాహస్వామికి సహస్ర ఘటాభిషేకం నిర్వహిస్తారు. వెయ్యి కలశాలతో ఆలయ ఈశాన్యంలో ఉన్న గంగాధార జలాలను తీసుకొచ్చి వాటితో స్వామిని అభిషేకించిన అనంతరం తిరిగి చందనంతో అలంకరిస్తారు. దీంతో చందనోత్సవం పూర్తవుతుంది. చందనంతో పాటు మరో ఏడు పరిమళ ద్రవ్యాలు కలిపి తీసే గంధానికి అష్టగంధం అని పేరు. ఏడాదంతా చందన రూపుడై దర్శనమిచ్చే సింహాచలేశుడు వైశాఖ శుద్ధ తదే రోజునే స్వామి నిజరూప దర్శనం. కేరళ నుంచి దిగుమతయ్యే మేలురకం చందనం ఆలయంలోని బేడా మండపంలో ప్రత్యేక రాళ్లపై అరగదీత. గంధంలో అరవై రకాల వనమూలికలు, సుగంధ ద్రవ్యాలు మిళితం. చందనోత్సవం నాడు మూలమూర్తికి గంగాధార జలాలతో అభిషేకం.